భారతరత్న మాజీ రాష్ట్రపతి ఏపిజే అబ్దుల్ కలాం జీవితం యువతకు మార్గదర్శనమని భీమడోల్ ఫోటోగ్రాఫర్స్ సంఘ నాయకులు అన్నారు. అబ్దుల్ కలాం వర్ధంతి సందర్భంగా ఆదివారం భీమడోల్ సర్కిల్ ఫోటోగ్రాఫర్లు స్థానిక సంత మార్కెట్ సెంటర్ వద్ద ఉన్న కలాం, డాగురే విగ్రహాలకు పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా భీమడోల్ సర్కిల్ ఫోటోగ్రాఫర్స్ సంక్షేమ సంఘ గౌరవ అధ్యక్షులు పిల్లి బ్రహ్మారావు మాట్లాడుతూ దేశ ఖ్యాతిని ప్రపంచానికి చాటిన భారతరత్న కలాం కీర్తి గొప్పదని చెప్పారు. సైంటిస్టుగా, ప్రొఫెసర్గా, రాష్ట్రపతిగా ఆయన దేశానికి చేసిన సేవ వెలకట్టలేనివని ఆయన ఖ్యాతిని వివరించారు. కార్యక్రమంలో గౌరవ అధ్యక్షులు పిల్లి బ్రహ్మారావు, సంఘ అధ్యక్షులు ద్రాక్షారపు శ్రీరామ్, పుల్లాభట్ల రామ్మూర్తి, ఏవి నాగరాజు, ఏవి రంగారావు, కేంబూరి రాంబాబు, దేవరపల్లి శ్రీనివాస్, నరేష్, తేజ తదితరులు పాల్గొన్నారు.
జోహార్ డాక్టర్ జోహార్ అబ్దుల్ కలాం గారికి, జోహార్ అబ్దుల్ కలాం గారికి.
జోహార్ అబ్దుల్ కలాం గారికి, జోహార్ అబ్దుల్ కలాం గారు, జోహార్ అబ్దుల్ కలాం. ఓకే, ఇప్పుడు అయితే వేద్దాం, ఇక్కడే వేద్దాం ఇంకో దండ.
భీమడోలు సర్కిల్ ఫోటోగ్రాఫర్స్ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో అబ్దుల్ కలాం గారి పదవ వర్ధంతి సందర్భంగా ఆయనకి పూలమాలలు వేసి నివాళులు అర్పించడం జరిగింది. అబ్దుల్ కలాం గారు రామేశ్వరంలో జన్మించారు. ఆయన పైలట్ అవ్వాల్సినటువంటి ఆయన జరగకపోవడం ఆయనకు ఎంతో నిరాశను కలిగించింది. అయినా సరే వారు నిరాశ చెందకుండా సైన్స్ విభాగంలో పట్టా పొంది ఇస్రోలో చేరి పంతొమ్మిది వందల ఎనభైలో ఎస్ఎల్వి త్రీ రోహిణి అనేటువంటి మిసైల్ని అంతరిక్షంలోకి ప్రవేశపెట్టడం జరిగింది. ఆ యొక్క ప్రయోగం విజయవంతం కావడంలో మన దేశం కాక అగ్రదేశాలు కూడా ఆయన యొక్క సాహసానికి ఎంతో ప్రశంసలు అందించారు. ఇందిరాగాంధీ గారు, అటల్ బిహారీ గారి, వాజ్పేయి గారి దగ్గర కూడా వారు సైంటిఫిక్ సలహాదారుగా కూడా వారు పనిచేశారు. వారు చేసినటువంటి పనులన్నింటిగా ఎంతో ప్రశంసించి వారితో మన్నలు అందుకొని భారతరత్న బిరుదు కూడా ఆయన సంపాదించుకున్నారు. రెండు వేల రెండులో భారత రాష్ట్రపతి పదకొండవ రాష్ట్రపతిగా వారు పదవి ప్రమాణ స్వీకారం చేశారు. ఆ సంగతిలో కూడా ప్రతి ప్రపంచ దేశాలు కూడా ఆయన ఎంతో ప్రశంసించారు. వారు ఎప్పుడూ కూడా పబ్లిక్ తోటి, యూత్ తోటి వారి కాలం అంతా గడిపేవారు. వారికి ఇవ్వాల్సినటువంటి సలహాలు ఇచ్చేవారు. వారి యొక్క మార్గదర్శకంలో నడిపించేలాగా ప్రయత్నం చేశారు. రెండోసారి కూడా వారికి రాష్ట్రపతి అవకాశం వస్తే వారు సున్నితంగా తిరస్కరించడం జరిగింది. రెండు వేల పదిహేనులో షిల్లాంగ్ లో ఒక మీటింగ్ లో యువతకు సందేశం ఇస్తుండగా వారు ఒక్కసారి కూలిపోవడం జరిగింది. అప్పటికప్పుడు హుటాహుటిన మరి హాస్పిటల్కి తరలిస్తే వారి డాక్టర్లు అంతా పరీక్ష చేసి వారు గుండెపోటుతో మరణించారని చెప్పేసి వైద్యులు నిర్ధారించడం జరిగింది. ఆ విషయం తెలిసిన మన దేశాలే కాకుండా ప్రపంచ దేశాలన్నీ కూడా శోక సముద్రంలో మునిగిపోయి వారి యొక్క విచారాన్ని వ్యక్తం చేసి అబ్దుల్ కలాం గారు అంతటి వారిని కోల్పోయినందుకు ఎంతో బాధపడి ఎన్నో విధాలుగా వాళ్ళు నిరుత్సాహానికి గురయ్యారు. అబ్దుల్ కలాం గారిని ఆదర్శంగా తీసుకుని నేటి యువత ఆయన ఆదర్శాలు పాటిస్తూ, ఆయన మార్గంలో నడుస్తూ, అభివృద్ధి పథంలో పయనిస్తూ మన దేశానికి మంచి పేరు ప్రఖ్యాతులు తీసుకురావాలని చెప్పి ఆయనకి మా యూనియన్ తరఫున నివాళులు అర్పిస్తున్నాం.